నేను భర్త, నా భార్య అమాయకురాలు అనుకోండి, నా భార్య చేతకానిదనుకోండి, నా భార్యకి మాట్లాడడం రాదనుకోండి, అప్పుడే నా ప్రేమ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మీరు చూడండి, బిడ్డలు నలుగురుంటే అందులో అసమర్థుడైన వాడు, శారీరకంగా వైక్లభ్యం ఉన్నవాడు ఎవరుంటాడో వాడి కోసమే తల్లి ఎక్కువ నోములు వ్రతాలు చేస్తుంది. ముగ్గురు పర్వాలేదు కానండి, చక్కగా ఏదో పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు, పాపం వీడే అర్భకుడు ఏమిటో ఇలా ఉన్నాడు, వీడి కోసమే నా బెంగంతా అని కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంది. అమ్మ అంత ప్రేమించడానికి కారణం వాడి బలహీనత. నీ భార్య అమాయకురాలైతే, నీ భార్య చేతకానిదైతే అదే నువ్వు ప్రేమించడానికి కారణం కావాలి. నీ భర్త ఎటువంటి వాడన్న దాన్ని బట్టి ధర్మం ఉండదు. భార్యగా నీ ధర్మం ఆయనని అనుగమించుటయే అంతే. స్త్రీకి ధర్మమేమి భర్తను అనుగమించుట, భర్తకి ధర్మమేమి భార్య యొక్క గౌరవమును కాపాడుట. అందుకే భర్త ఒక్కడే భార్యకి గౌరవాన్ని తేగలడు. ఆమె ఎంత అమాయకురాలైనా కానివ్వండి, ఆమెకి ఏమీ తెలియకపోనివ్వండి, ఆయన ఇల్లాలు నమస్కార యోగ్యత పొందుతుంది. నా భార్య నా పక్కన నడుస్తోంది అనుకోండి, ఆయన ఉపన్యాసాలు చెప్పాడు కానీ ఆవిడికి ఎందుకండి అంటారా? నాకు పెట్టి దానికి పెడుతుంటారు నమస్కారం. ఒక్క నాలుగు ఉపన్యాసాలు చెప్తేనే దానికి నమస్కార యోగ్యత పట్టిందే. నేను ఉపన్యాసాలు చెప్పినందుకు భర్త తేవలసింది భార్యకి గౌరవం, భార్య భర్తకి ఇవ్వవలసింది మనశ్శాంతి. ఆమె శాంతి స్థానము. ఎంత అశాంతికి భర్త గురి అయి ఇంటికి వచ్చినా శాంతి భార్య వల్ల రావాలి. భార్య వల్లే అశాంతి వస్తే అసలు ఆమెకి ధర్మము తెలియదని గుర్తు. ఆమె ముందు తనని తాను ఒబ్బిడి చేసుకోవాలి, తను నేర్చుకోవాలి ఎలా బతకాలో. కాబట్టి ఇప్పుడు వాళ్ళు దేని కొరకు అసలు ఆ వ్రతం చేస్తున్నారు? పెళ్లి కాకముందు చేసేటటువంటి వ్రతం మంచి భర్త కోసం చెయ్యాలి. ఇప్పుడు వాళ్ళు ఎవరి కోసం చేస్తున్నారు ఆ వ్రతం? krishna భర్తగా కావాలని చేస్తున్నారు. ఎంతమంది చేస్తున్నారు? అందరూ చేస్తున్నారు. అందరూ ఒకడే భర్తగా కావాలని చెయ్యొచ్చా? చెయ్యొచ్చు. ఎందుకని అంటే ఆంతరము బాహ్యము రెండిటినీ చూడాలి. పూర్వం దక్షిణ నాయకత్వం ఉండేది. ఒకే మహారాజు అనేక మంది ఇల్లాళ్ళని పొందేవాడు, అనేక మంది భార్యల్ని పొందేవాడు. దశరథ మహారాజు గారికి మూడు వందల అరవై ఐదు మంది భార్యలు. పత్ని వేరు, యజ్ఞం చేసినప్పుడు పక్కన కూర్చుంటే పత్ని స్థానం అంటారు. కాబట్టి ఒక సమర్థుడైన వాడికి ఇంతమంది భార్యలు కావాలని వ్రతం చేశారు, అది ఒక ఎత్తు. ఆంతరం అసలు లౌకికంలో స్త్రీ పురుషుడని ఉండరు, అందరూ ఆడవాళ్లే. అందరికీ పతి ఒక్కడే, పరమేశ్వరుడు. పతిం విశ్వస్యాత్మీశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం. ఆడపిల్ల జీవితం ఎవరి పక్కకి వెళ్ళిపోతే అందరూ శాంతిగా ఉంటారు? భర్త పక్కకి వెళ్ళిపోతే. నా కూతురే ఎంతో అల్లారముద్దుగా పెంచుకుని పెద్ద చేసుకున్నాను, దానికి పెళ్ళవడం ఆలస్యం అయిందనుకోండి, నాకు ఎంత బెంగగా ఉంటుంది. ఏమిటో అంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయి దీని తోడ పుట్టిన వాళ్ళకి ఇది ఉండిపోయింది, దీనికి పెళ్ళి అయిపోతే బాగుండు, దీనికి పెళ్ళి అయిపోతే బాగుండు, ఎంత పరితపించిపోతాను. ఎప్పుడు మనశ్శాంతి. ఆయన పక్కకి అది వెళ్ళిపోతే, ఆడపిల్ల, ఈడపిల్ల కాదు ఆడ, ఆయన పక్కకి వెళ్ళిపోవాలి, అది నారాయణుడి పక్కకి లక్ష్మిగా వెళ్ళిపోవాలి. అది ఆయన కలిసి వచ్చి నెల్లాళ్ళు ఉన్నారనుకోండి, నాకు బెంగలేదు. ఆయన ఎక్కడికో పెడుతూ మామయ్య గారండి మీ అమ్మాయి ఒక్క నెల్లాళ్ళు మీ ఇంట్లో ఉంచండి అని వెళ్ళాడు అనుకోండి, నాకు బెంగలేదు. అది వచ్చి అస్తమానం చాటు మాటు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని ఆయన తెంచి ఫోను రావట్లేదు, ఇది ఫోను చేయట్లేదు అనుకోండి, నాకు ఎంత బరువు అయిపోతుంది. అతని పక్కనుంటేనే గౌరవం, లేనినాడు ఇక్కడ శాంతి ఉండదు, ఎవరికీ శాంతి ఉండదు. ఆడపిల్ల ఎక్కడికి చేరిపోవాలో అక్కడికి చేరిపోతేనే పూర్ణత్వం కాదు. అయినప్పుడు ఒక సమర్థుడికి భార్యలుగా ఇంతమంది వెళ్ళాలనుకున్నారు బాహ్యం. ఆ పరమేశ్వరుడికి మనందరం ఇల్లాళ్ళం. అంటే మనందరం చివరికి ఎవరిని చేరిపోవాలి అంటే పతి అయినటువంటి పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి జీవితంలో ఉపాసన సాధనగా వెళ్ళాలి. అందరికీ పతి వాడొక్కడే, ఆ భగవంతుణ్ణి చేరాలి. అందుకు కాత్యాయని వ్రతం చేశారు ఆంతర్యం. ఇప్పుడు వాళ్ళు ఆ కాత్యాయని వ్రతం చేస్తూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక మంత్రం చెప్పారు. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోప సుతందేవి పతిమ్యే కురుతే నమః అన్నారు. వ్యాస భగవ bhagavatham నుంచి చెప్తున్నాను. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి అన్నారు. వాళ్ళ మహాయోగులకు అధిష్టానమైనటువంటి ఓ గౌరీ స్వరూపమా, ఓ కాత్యాయని, మాకు నందగోప సుతందేవి, నందగోపుని యొక్క కుమారుడైనటువంటి krishna మాకు పతియగుగాక, ఇందుకు మేము వ్రతం చేస్తున్నాం అన్నారు. వ్రతం అంటే నియమం ఉంటుంది. ఏమిటి నియమం పాటించారు వాళ్ళు? హవిష్యాన్నం తింటాం మేము అన్నారు. హవిష్యాన్నం అంటే క్షార లవణ స్పర్శ లేని అన్నాన్ని హవిష్యము అని పిలుస్తారు. క్షారస్పర్శ ఉండకూడదు, లవణ లవణ స్పర్శ ఉండకూడదు. అంటే ఉప్పు వగరు పులుపు ఇటువంటివి ఏమి ఉండవు. ఉండకుండా ఉండిన అన్నాన్ని హవిష్ అంటారు. ఆ అన్నం మాత్రమే తింటారు వాళ్ళు. తింటూ నెల్లాళ్ళు తెల్లవారుజామున స్నానం చేస్తారు, కాత్యాయనీ దేవిని పూజ చేస్తారు. ఇది ముప్పై రోజుల వ్రతం. ఈ వ్రతం చేస్తే krishna పతి అవుతాడు. అందుకని వాళ్ళు మొదలుపెట్టారు. ఇప్పుడు దానికి పూర్వాంగంగా వాళ్ళు ఏం చేయాలి? స్నానం చేయాలి. యమునా నది, కాళిందీ నదిలో. వీళ్ళందరూ ఒకళ్ళ చేతులు ఒకళ్ళు పట్టుకున్నారు, పిలిచారు. అందులో మీరు చాలా జాగ్రత్తగా చదవాలి గోపికా వస్త్రాపహరణ ఘట్టాన్ని. అందులో వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా krishna భగవానుని మీద కీర్తనలే పాడుకుంటూ వెళ్ళారు.